హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు నవరాత్రి పర్వదినాలు నడుస్తున్నాయి. ప్రతి వారు తమ శక్తి కొలది లేక తమ యొక్క భక్తి కొలది శ్రీ చాముండేశ్వరి దేవిని, దుర్గాదేవిని ప్రసన్నత చేసుకోవడం కోసం తమ వంతుగా ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాముండేశ్వరి లేక దుర్గాదేవి మన యొక్క ఉపాధి దేవత, ఎంప్లాయ్మెంట్ గాడ్స్. ఆమె ప్రపంచంలో అందరికీ ఉపాధిని, కర్మను చేయిస్తూ మనలను ముందుకు నడిపించే మహాదేవత. అయితే ఆమెను శీఘ్రంగా ప్రసన్నం చేసుకునేందుకు చాలా విధులు విధానాలు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అందించి ఉన్నారు. దానిలో ఒక ప్రయత్నమే చాముండి యోగిని మంత్ర సాధన. చాముండిదేవి అనుగ్రహం పొందడానికి ఒక ప్రత్యేక మార్గము, అత్యంత శక్తివంతమైనది. గాని ఇది పూర్తిగా తాంత్రిక మార్గం. దివ్యాత్మ స్వరూపులారా, ఇంతకు ముందు మనం అపరాజిత ప్రసంగంలో చెప్పి ఉన్నాం, యోగినులు అంటే ఎవరు, వారు ఎలా ఉద్భవిస్తారు అని. ఈ జన్మలో లేక నరజన్మలో ఉండేటప్పుడు శ్రీమాతను అత్యంత భక్తితో లేక శక్తివంతమైన సాధనలతో ప్రసన్నత చేకూర్చువారు. వారు మరణానంతరం శ్రీమాత వద్ద పరివార దేవతలుగా ఉంటారు. వారిలో మహాశక్తివంతులైన వాళ్ళు యోగినిలుగా ఉంటారు. ఇప్పుడు శివునికి ప్రమదలు ఎలాగైతే సైన్యమై ఉంటారో చాముండేశ్వరికి యోగినులు సైన్యంలో ఉంటారు. వారు మహాశక్తివంతంగా ఉంటారు. అటువంటి వారి యొక్క మంత్ర ఉపాసనలు చేయడం వలన చాముండేశ్వరి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా లభిస్తుంది. కాగా మనకు నిరంతర రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఈ సాధన ఒకసారి చేసేవారికి ఎటువంటి ప్రమాదములు, భయములు, శత్రు బాధలు అనేవే ఉండవు. కాగా వీళ్ళు ఆర్థికంగాను, భౌతికంగా గాను, సామాజికంగా గాను గౌరవ మర్యాదలు పెంపొందించేందుకు నిరంతరము కృషి చేస్తూ ఉంటారు. మన యొక్క బాధ్యతను పూర్తిగా వారే స్వీకరిస్తారు. నవరాత్రి పర్వదిన సమయంలో మన చాముండి యోగిని యొక్క మంత్రములు జపం చేసి వారి యొక్క అనుగ్రహం పొందితే ఆజీవనం వారి యొక్క రక్షణలో మన జీవితం అతి సునాయాసంగా కొనసాగడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దివ్యాత్మ స్వరూపులారా, వీరు చేయలేనిదంటూ ఏమీ లేదు. సర్వకామ్యములను తీర్చగలరు. ముందు మనకు భయములను పోగొట్టగలరు. వీరు ఉన్నారు అంటే ఆ ధైర్యమే మనకు చాలు. మన జీవితంలో అన్ని మనకు ఉన్నట్టే. దివ్యాత్మ స్వరూపులారా, ఈమెను పూజించేందుకు మంగళ, శుక్రవారము, ఆదివారము అత్యంత శ్రేయోదాయకము మరియు అష్టమి, అమావాస్య తిథులు చాలా శ్రేయోదాయకము. శుక్లపక్ష దశమి ఏ నెలలోనైనా సరే ఈ మంత్రమును జపించి మనము అతి శీఘ్రంగా ఫలితం పొందగలం. దీక్షా కంకణ బద్దులుగా చేయాలి. చాముండేశ్వరి యొక్క విధానాలన్నీ వర్తిస్తాయి. ఎటువంటి సందేహములకు దారివ్వకుండా మనస్ఫూర్తిగా అత్యంత విశ్వాసముతో చేయగలిగితే అతి శీఘ్రంగా ఫలితములు తప్పక పొందగలం. ఈమెను విధియుక్తంగా పూజ చేయాలనుకునే వాళ్ళు ముందుగా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన ఇంట్లోనే జరిపి సాయంత్రం వేళ గ్రామ దేవతను దర్శనం చేసుకుంటూ అక్కడ దీపారాధన చేస్తూ ఇంట్లో దుర్గాదేవి యొక్క లేక చాముండేశ్వరి యొక్క పటము ఉంచి ఆ పటమునకు లేక ఆ విగ్రహమునకు షోడశోపచార పూజలు, పంచ పూజలు చేసి నేయి దీపము, చందనము మరియు కస్తూరి వాసన వచ్చే అగరవత్తులు, వడపప్పు, బెల్లము, పానకము నైవేద్యంగా నివేదన చేస్తూ చాముండేశ్వరి యొక్క ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. తొలి సంధ్య మరు సంధ్య దుర్గాదేవిని ఆరాధిస్తూ ఈ పూజ చేయడం అన్నది చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. 22 రోజులు రోజుకి 8 మాలలు చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం తప్పక పొందగలం. ఇదే దేవతను మనం పీఠ దేవతగానో లేక మన స్థిర దేవతగా ఏర్పరచుకోవాలన్నా అప్పుడు మనం గురువు వద్దకు వెళ్లి దిగ్బంధన యంత్రములు తీసుకొని విధి విధానాలు నేర్చుకొని 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించి వారు ఈ చాముండా యోగిని ద్వారానే సర్వము సిద్ధింప చేయగలరు. 10 మంది యొక్క సమస్యలు కూడా పరిష్కరించగలరు. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎర్రని వస్త్రములు మరియు ఉత్తర అభిముఖంగా జపం చేయుట శ్రేయోదాయకం. శివునికి వారానికి ఒకసారైనా అభిషేకం చేస్తూ అభిషేక తీర్థమును తీసుకొని తలపై కొంచెం రాసుకుంటూ శివుని యొక్క పూజించబడిన బిల్వపత్రిని తీసుకుని వచ్చి ఆ బిల్వపత్రిని మన పక్కనే ఉంచి ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకు మాకు ప్రత్యక్షంగా సంప్రదించండి. ఎటువంటి సందేహములు లేకుండా మంత్ర జపములు చేయండి. ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి. మీ కామ్యకర్మలను నెరవేర్చుకోవడంతో పాటు 10 మందికి మీరొక ఉపకారం చేసే వ్యక్తుల జీవనం కొనసాగిస్తారని ఆశిస్తూ ఈ మంత్రములన్నీ మీకు అందిస్తున్నాం. మీరు వినండి, మీకు ఏది వీలైతే అది చేసి చాముండేశ్వరి యొక్క అనుగ్రహం పొందండి. ఇప్పుడు చాముండా యోగిని యొక్క మంత్రము ఓం హ్రీం క్రీం చాముండా యోగినేశ్వరి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం చాముండా యోగినేశ్వరి నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం చాముండా యోగినేశ్వరి నమః. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి, దీర్ఘములను సుదీర్ఘంగా పలకాలి, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. హైందవ సనాతన ధర్మ విధులలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. సమాజమును మరియు మన పరివారమును గౌరవిస్తూ అందరితో గౌరవ మర్యాదలతో మెలుగుతూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ఏదైనా తక్షణం ప్రమాదం కలిగినప్పుడు, ఉపద్రవంగా మారినప్పుడు ఎటువంటి భయములు లేకుండా ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. ముందుగా ఈ మంత్రము జపం చేసేవారు కృష్ణపక్ష అష్టమి రోజు రాత్రివేళ కర్పూర హారతి వెలిగిస్తూ అగ్ని ముందు కూర్చొని కుంకుమతో శ్రీమాతను 800 సార్లు లేక 400 సార్లు లేక 108 సార్లు ఈ మంత్రం చెబుతూ పూజించి ఆ రాత్రి వేళ కనీసం 4 గంటల సేపు మంత్రజపం చేయగలిగితే, అంటే ముందుగా ఈ మంత్రమును 22 రోజులు జపం పూర్తి చేసిన వాళ్ళు లేక 1,00,000 జపం పూర్తి చేసి పురస్కరణ విధులు గావించేవారు. అంటే 1,00,000 జపం చేసేవారు గురువు వద్దకు వెళ్లి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతన్న భోజనం ఇచ్చి ఎవరైతే పురస్కరణ విధులు పూర్తి చేసి ఉన్నారో వారు ఇలా చేయగలరు. ఆ కృష్ణపక్ష అష్టమి రోజు రాత్రి వేళ చేయడం వలన, అంటే రాత్రి 11 తర్వాత 4 గంటలలోగా ఉత్తరాభిముఖంగా కూర్చొని ఎర్రని వస్త్రములు కట్టుకొని ఒక తపస్సులా చేస్తే శ్రీమాత ప్రసన్నత ఇవ్వగలదు, మనతో ప్రత్యక్షంగా మాట్లాడగలదు, మన యొక్క కోరికలన్నీ తీర్చగలదు. భయములను పోగొట్టడంలో ఈ మాతకు ఒక ప్రత్యేక స్థానమే ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దివ్యాత్మ స్వరూపులారా, దుర్గామాత యొక్క పరివార దేవతగాను మరియు దుర్గామాత యొక్క సైన్యంలో ఉండడం వలన పిలిచిన వెంటనే పరుగున వచ్చి మన యొక్క సమస్యలు తీర్చగల మహాశక్తివంతమైన శ్రీ చాముండ యోగిని మాత. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా ఉపాసనలు చేయండి. మన సమస్యలకు మనం పరిష్కారం చేసుకోవడంతో పాటు సుఖమైన శాంతియుతమైన జీవనమును కొనసాగించడంతో పాటు 10 మందికి ఉపకృతం చేయగలమని మరియు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటామని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.